Hello friends, how are you? ఒకానొకప్పుడు ఒక గురుకులంలో కొత్తగా చేరిన కోపిష్టి శిష్యుడికి ధ్యానం చేయడం చాలా ఇబ్బందిగా ఉండేది. ఒకచోట తన మనసుని కేంద్రీకరించలేకపోయేవాడు. దానివల్ల అతడికి చాలా కోపం వచ్చేది. అది గమనించిన అతడి గురువుగారు అతడిని పిలిచి, ఆశ్రమంలో నువ్వు అందరికంటే వేరుగా చికాకుగా ఉంటున్నావు, నీ ముఖంలో ప్రశాంతత కనిపించడం లేదు, కారణం ఏమిటి అని అడిగారు. దానికి ఆ శిష్యుడు, గురుదేవా, నేను ధ్యానం చేయడానికి కూర్చుంటే చుట్టుప్రక్కల శబ్దాల వల్ల నేను ధ్యానం చేయలేకపోతున్నాను, దాంతో నాకు కోపం వచ్చేస్తుంది, నేను ఇక్కడ ధ్యానం చేయలేకపోతున్నాను గురుదేవా అని అన్నాడు. దానికి గురువుగారు చిన్నగా నవ్వి, అందరూ ధ్యానం చేసేది శాంతంగా ఉండడం కోసం, నీకు ధ్యానం చేస్తే కోపం వస్తుందా? అయితే సరే, నువ్వు ఏదైనా ఉపాయం ఆలోచించు, నీకు ఎక్కడైతే కోపం రాకుండా ఉంటుందో అక్కడికే వెళ్ళి ధ్యానం చెయ్యి అని అక్కడి నుండి వెళ్ళిపోయారు. దాంతో ఆ శిష్యుడు ఆ ఆశ్రమానికి కొంచెం దూరంలో ఉన్న నది ఒడ్డును ఎంచుకున్నాడు. ఇక్కడైతే ఎవరూ లేరు, ఇక్కడ ధ్యానం చేసుకుంటే నాకు ఏ ఇబ్బంది ఉండదు అని అనుకుని అక్కడ ధ్యానం చేయడానికి కూర్చున్నాడు. అతడు కళ్ళు మూసుకోగానే గాలి శబ్దం అతడి చెవులకు తాకి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. కొంచెం సేపటికి ఆకుల శబ్దంతో ఇంకాస్త చికాకుగా అనిపించింది. పక్షుల శబ్దాలతో ఇంకా చిరాకుగా అనిపించి కోపంతో ఒక్కసారిగా పైకి లేచి, ఛీ, ఇక్కడ కూడా ప్రశాంతత లేదు, ఇక్కడ అనవసరం, ఆ నదిలోకి వెళ్ళి అక్కడ ధ్యానం చేసుకుంటాను అని నావ తీసుకుని నది మధ్యలోకి వెళ్ళి అక్కడ ధ్యానం చేయడం ప్రారంభించాడు. అక్కడ అతడికి ప్రశాంతంగా ఉంది. అప్పుడు అతడికి చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే అతడికి అక్కడ ఎటువంటి ఇబ్బంది లేదు అని అనుకున్నాడు. అలా కొన్ని రోజులు అక్కడే ధ్యానం చేశాడు. ఒకరోజు అతడు ధ్యానంలో ఉండగా నీళ్ల శబ్దం పెద్దగా రావడంతో కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా పెద్ద నావ అతడి వైపే వస్తుంది. అతడు కూర్చున్న చోటు నుండి ఉన్నపళంగా పైకి లేచి బిగ్గరగా అరుస్తూ, ఓయ్, ఎవరు నువ్వు? ఇక్కడ ఒక మనిషి నావ మీద ఉన్నాడు, నీకేమైనా కనిపిస్తుందా? నీ నావని ఆపు అని అరిచాడు. అయినా నావ ఆగకపోవడంతో ఇంకా బిగ్గరగా, నా గురించి నీకు తెలియదు, నాకు కోపం వస్తే ఏం చేస్తానో నీకు తెలియదు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని కోపంగా అరిచాడు. అయినా నావాగలేదు. ఆఖరికి ఆ పెద్ద నావ వచ్చి ఆ చిన్న నావను ఢీకొట్టడంతో అతడు నీటిలో పడిపోయాడు. అతడు కోపంతో ఊగిపోతూ, ఈ రోజు నా నుండి ప్రాణాలతో నిన్ను ఎవ్వరూ కాపాడలేరు అంటూ ఆ పెద్ద నావపైకి ఎక్కాడు ఎంతో కోపంగా. పైకి ఎక్కి చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. అప్పుడు అతడికి అర్థమైంది ఆ నావ గాలికి కొట్టుకొచ్చింది అని. ఎంతసేపు నేను ఎవరో ఉన్నారు అనుకుని భ్రమలో అతడి మీద కోపంతో ఊగిపోయాను, ఇక్కడ ఎవ్వరూ లేరు అని అనుకుని అతడు అక్కడి నుండి ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అతడు రోజు ఆశ్రమానికి వెళ్ళిన తరువాత గురువుగారి దగ్గరకు వెళ్ళి ఆ రోజు ఏం జరిగిందో చెప్పేవాడు. అలాగే ఈ రోజు కూడా అతడి గురువుగారి దగ్గరికి వెళ్ళి ఏం జరిగిందో మొత్తం వివరించి చెప్పాడు. దానికి గురువుగారు నవ్వి, నేను నీకు మొదటి రోజు ఇదే చెప్పాలనుకున్నాను నాయన, కానీ నీకు అనుభవపూర్వకంగా తెలిస్తే కానీ నీకు అర్థం కాదు అని నిన్నే ప్రయత్నించమన్నాను. కోపం అనేది ఒక సంఘటనకు మనం ఇచ్చే ప్రతిస్పందన. కోపం అనేది మనం అనుకోవడం వల్లే వస్తుంది, దానంతట అది రాదు. ఆ నావలో ఎవరో ఉన్నారనుకుని నీకు కోపం వచ్చింది. అక్కడ ఎవ్వరూ లేరని తెలియగానే అది పోయింది. ఎందుకు నాయనా? నువ్వొక్కటి అర్థం చేసుకో. ఈ భూప్రపంచంలో నీకు ఎంత స్వేచ్ఛ ఉందో ప్రతి ప్రాణికి అంతే స్వేచ్ఛ ఉంది. నీ ధ్యానం చేసుకోవడం కోసం వాటి వ్యవహార శైలి అవి మార్చుకోవు. మనం ధ్యానం చేసేదే వీటన్నింటికీ దూరంగా మన మనస్సుని లగ్నం చేయడం కోసం. కోపం అనేది ఒక అగ్నిజ్వాల లాంటిది. అది మనల్ని, మన పక్కనున్న వాళ్ళని కూడా దహించి వేస్తుంది. కాబట్టి ఈ రోజు నుండి నీకు కోపం వచ్చిన ప్రతిసారి ఆ ఖాళీ నావ కనిపించాలి, సరేనా అని అన్నారు. అప్పుడు ఆ శిష్యుడు అర్థమైందని తల ఊపి కోపం అనేది తన ఆలోచన వల్లే వచ్చిందని అర్థం చేసుకున్నాడు. ఆ రోజు నుండి అతడు ఆశ్రమంలోనే అందరితో పాటు ధ్యానం చేయడం ప్రారంభించాడు. అతడికి ఎప్పుడైనా కోపం వస్తే ఆ ఖాళీ నావల ఆ సంఘటనను చూసేవాడు. కథ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, మీ జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune G K B world all in one. Thank you friends, thank you so much.